Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో మీ అందరికీ చాలా యూజ్ అయ్యేటువంటి వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను. అలానే ఆ వీడియో ఏంటి అంటే, ప్రధానమంత్రి మోడీ గారు మనందరికీ కూడాను ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఫ్రీ గ్యాస్ అండ్ స్టవ్ అనేసి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. రేషన్ కార్డుదారులకు శుభవార్త, ఉచితంగా గ్యాస్ సిలిండర్ అండ్ స్టవ్ అని చెప్పేసి. సో దాని గురించి ఎలా అప్లై చేసుకోవాలి, ఉచితంగా గ్యాస్ స్టవ్ని ఎలా తీసుకోవాలి అనేది అయితే నేను మీకు చెప్పబోతున్నాను. అందుకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. అవును ఫ్రెండ్స్, మనకి ఈ పథకాన్ని అమలు చేయాల్సిన బాధ్యత వచ్చేసి ప్రధానమంత్రి మోడీ గారిపై ఉందన్నమాట. రెండు వేల పదహారులో ప్రధానమంత్రి అమలు చేసిన ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన స్కీమ్ కింద ఇవి మనకి లభిస్తాయన్నమాట. పెట్రోలియం సహజవాయువు మంత్రిత్వ శాఖ ప్రారంభించిన ప్రధానమంత్రి ఉజ్వల యోజన అంటే పిఎంయువై బీపీఐ కుటుంబాలకు ఎల్పిజి కనెక్షన్లను అందించే లక్ష్యంతో ప్రారంభించబడింది. పేదలందరికీ కూడా అనగా ప్రతి కనెక్షన్కు పదహారు వందల రూపాయలు మనం చెల్లిస్తే దానికి గాను గ్యాస్ స్టవ్ కొనుగోలు చేయడానికి, సిలిండర్ను రీఫిల్ చేయడానికి వడ్డీ రహిత రుణం పొందేందుకు అర్హులు. అంటే ఇక్కడ మనం ప్రతిసారి కూడా ఈ కనెక్షన్ ఎవరైతే తీసుకుంటున్నామో వారిని పదహారు వందలు మనం కట్టినట్లయితే గ్యాస్ సిలిండరు, అలానే రీఫిల్లింగు, అలానే గ్యాస్ స్టవ్ కూడా మనకి వడ్డీ అనేది, రుణం అనేది లేకుండా మనకి ఫ్రీగా ఇస్తారు అని చెప్తున్నారు. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన ద్వారా దేశంలోని పేద మహిళలకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా లభిస్తాయి. బిలో పోవర్టీ లైఫ్ కుటుంబాలకి చెందినవారు అయితే ఈ పథకానికి అర్హులుగా ఉంటారు. అంటే ప్రతి మహిళ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క మహిళకి కూడాను మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వాళ్ళు రీఫిల్లింగ్ చేసి ఇస్తారని చెప్తున్నారు. అలానే ఇక్కడ బిలో పోవర్టీ అంటే మన ఇయర్లీ ఇన్కము గవర్నమెంట్ చెప్పిన అమౌంట్ కన్నా తక్కువ వస్తున్నట్లయితే మనం దానికి అర్హులం అనమాట.
అంటే.
ఫర్ సపోజ్ మనకి ఇయర్లీ వచ్చేసి ఒక మూడు లక్షల ఇన్కమ్ వస్తుంది అనుకోండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ వారు ఆరు లక్షలని చెప్పారనుకోండి. సో ఆ మూడు లక్షలు వచ్చేవారికి ఈ పథకం ఏదైతే ఉందో దానికి అర్హులు అని అర్థం అనమాట. లేదు దానికన్నా ఎక్కువగా మనం సంపాదిస్తున్నట్లయితే మనము అర్హులం కాదు. అందుకే పేదలకి ఎవరైతే ఉన్నారో బిలో పోవర్టీ వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. దీని కింద మూడు సిలిండర్లను ఉచితంగా పొందవచ్చు. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కింద బీపీఎల్ రేషన్ కార్డు హోల్డర్లు అంటే పేద కుటుంబాలకు చెందిన మహిళలను కనెక్షన్కు పదహారు వందల రూపాయలు వడ్డీ లేని రుణం, గ్యాస్ స్టవ్, సిలిండర్ కూడా ఇవ్వబడుతుంది. ఇందాక ముందు మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, దాని గురించే మరలా వివరంగా చెప్తున్నాను అనమాట. ఈ విధంగా బీపీఎల్ రేషన్ కార్డు ఉన్న పేద కుటుంబాలకు ఈ పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందేందుకు ప్రభుత్వం సహాయం చేస్తుంది. పద్దెనిమిదేళ్ల నుండి ఎల్పిజి కనెక్షన్ లేని పేద తరగతి కుటుంబాలకు చెందిన మహిళలకు దీనికి అర్హులుగా ఉంటారు.
అలానే ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దాంతోపాటు మీరు ఏమేమి తీసుకొని వెళ్ళాలో కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. రెసిడెన్షియల్ సర్టిఫికేటు, రేషన్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్ వివరాలు, కుల ధృవీకరణ పత్రాన్ని కూడా అందించాలి. మీకు సంబంధిత గ్యాస్ సిలిండర్ను జారీ చేయబడుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, అలానే ఎన్ని సిలిండర్స్ ఇస్తారు అనేది అయితే మొత్తం వివరంగా చెప్పాను. అలానే మీ అందరికీ ఈ చిన్ని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదా ఫ్రెండ్స్. అలానే దీని గురించి తెలిసిన వాళ్ళు ఉండుండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను. సో మీ అందరికీ ఈ వీడియో యూజ్ అయిందని అయితే అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోలో మరొక యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి మీ ముందుంటాను. Thank you for watching.